హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అదేవిధంగా మనకి బంగాళాఖాతంలో కొనసాగుతున్న వాయుగుండం, మనం గ్రా గత ఇరవై నాలుగు గంటలైతే చెప్పి ఉన్న ఒక అల్పపీడన ప్రాంతం అయితే ఒక వాయుగుండంగా మారి కోస్తాంధ్రను మనకి ముంచెత్తే అవకాశం ఉందని, ప్రస్తుతం మనకి కోస్తాంధ్రలో చాలా ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు, పలు ప్రాంతాల్లో ముఖ్యంగా మధ్య కోస్తాంధ్ర ప్రాంతంలో మనకి గత రాత్రి నుంచి అతి భారీ వర్షాలు కూడా పలు ప్రాంతాల్లో నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. రాగల మూడు రోజుల్లో కూడా మనకి విస్తారంగా భారీ భారీ నుంచి అతి భారీ వర్షాలు కోస్తాంధ్రలో చాలా ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తోందండి. ఇదండి మనకి ప్రస్తుత సిచ్యువేషన్. సో సిచ్యువేషన్ తగ్గట్టు వాతావరణ ఫోర్కాస్ట్ అనేది మనకి ఏ రకంగా ఉంటుంది, ఏ జిల్లాలో మనకి అలర్ట్గా ఉండే అవకాశం అలర్ట్గా ఉండాలి అనేది ఒకసారి మనం డీటెయిల్గా వీడియోలో మాట్లాడుకుంటాం. కాబట్టి వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే మనకి విశాఖకు నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో ఒక వాయుగుండ ప్రాంతం అయితే ప్రస్తుతం ఈ ప్రాంతంలో మనకి కేంద్రీకృతమై ఉందండి. ఈ వాయుగుండ ప్రాంతం మనకి నెమ్మది నెమ్మదిగా ఉత్తరాంధ్ర తీరం తీరం వెంబడి నుంచి మనకి అటువైపు ఛత్తీస్గఢ్ వైపు కదిలే అవకాశం కనిపిస్తుంది. అంటే ఈ విధంగా ఛత్తీస్గఢ్ మీదుగా మనకి తెలంగాణ, అదేవిధంగా మహారాష్ట్రలోకి ఎంటర్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. చూసుకుంటే మనకి సమస్త కోస్తాంధ్ర తెలంగాణలోని సమస్త కోస్తాంధ్ర తెలంగాణ రాయలసీమలో మనకి విస్తారంగా వర్షాలు అయితే ప్రస్తుతం మనకు నమోదవుతుంది. అనేక ప్రాంతాల్లో మనకి చెదురుమదురుగా అనే సారీ అనేక ప్రాంతాల్లో మనకి తేలికపాటి నుంచి మోస్తరుగా పలు ప్రాంతాల్లో భారీగా ఒకటి లేదా రెండు చోట్ల అతి భారీగా కూడా వర్షాలు అయితే ప్రస్తుతం మనకి నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తుందండి. చూసుకుంటే మనకి కోర్ ఎఫెక్ట్ అంటే ఏంటంటే సిస్టమ్ యొక్క మెయిన్ ఆర్గనైజ్డ్ బ్యాండ్స్ అనేవి మనకి చూసుకుంటే విశాఖపట్నం కింది ప్రాంతంలో ఈ ప్రాంతంలో మనకి బలమైన మేఘాల గుంపు, దీన్నే మనం సిడిఓ అంటాం, క్లౌడ్ డెన్స్ ఓవర్ కాస్ట్. ఈ ప్రాంతం అనేది మనకి ఈ రోజు కోస్తాంధ్ర తీరం వెంబడి పయనించే అవకాశం ఉంది. సో మనకి విధ్వంసకరమైన వర్షాలు అంటే చాలా భారీ ఎత్తున వర్షాలు అనేవి మనకి గోదావరి జిల్లాలు, విజయవాడ, గుంటూరు పరిసర ప్రాంతాలు మనకు కురిసే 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 అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటు ఈ వర్షాలు మనకి నెమ్మది నెమ్మదిగా ఉత్తర తెలంగాణ, ఈశాన్య తెలంగాణ మీదుగా మనకి హైదరాబాద్ వైపు కూడా పయనించే అవకాశం ఉంది. ముఖ్యంగా మనకి ఈ ప్రాంతాల ప్రజలు వారు మనకి అప్రమత్తంగా ఉండాలి. రాగల మూడు రోజుల వరకు కూడా విస్తారంగా భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి ఈ ప్రాంతాల్లో కనిపిస్తుందండి. రాగల ఇరవై నాలుగు గంటల్లో ఒక వాతావరణ పరిస్థితి ఒకసారి చూసుకుందాం. రాగల ఇరవై నాలుగు గంటల్లో వాతావరణ పరిస్థితి మనం చూసుకున్నట్లయితే మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి చాలా ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు, ముఖ్యంగా మనకి శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారాం జిల్లాలో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, విశాఖపట్నం నగరంతో పాటుగా మనకి అనకాపల్లి, కాకినాడ జిల్లాలో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు, ఏలూరు, పశ్చిమ మరియు ఈస్ట్ గోదావరి, కోనసీమలో మనకి మోస్తరు నుండి భారీ వర్షాలు, పలు ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అండ్ మనకి విజయవాడ, గుంటూరు, పల్నాడు, ప్రకాశం, దాంతోపాటుగా మనకి బాపట్ల, కృష్ణా జిల్లాల్లో కూడా కుంభవృష్టి వర్షాలు పలు ప్రాంతాల్లో మనకి ఈ ముఖ్యంగా చూసుకుంటే ఈ రాజమండ్రి నుంచి విజయవాడ, అటు గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ సమ ఈ మధ్యలో ప్రాంతం అంతా కూడా మనకి రానున్న నలభై ఎనిమిది గంటలు తీవ్రమైన వర్షాలు అయితే మనకి పలు ప్రాంతాల్లో కురిసే అవకాశం కనిపిస్తుందండి. ఇంకా కింద మనకి రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో కూడా మనకి ప్రకాశం జిల్లా, నెల్లూరు, అదేవిధంగా మనకి నంద్యాల, కర్నూలు జిల్లా పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. దాంతోపాటుగా మనకి తిరుపతి, చిత్తూరు, సత్యసాయి, అనంతపురం, అదేవిధంగా మనకి అన్నమయ్య జిల్లాల్లో, కడప జిల్లాల్లో మనకి కాస్తంత మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల మనకి భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. మనకి తెలంగాణలో ముఖ్యంగా వరంగల్ ప్రాంతం, ఖమ్మం ప్రాంతం, అదేవిధంగా మనకి నల్గొండ, సూర్యాపేటతో పాటుగా మనకి కాస్తంత మనకి తూర్పు తెలంగాణ జిల్లాలు వ్యాప్తంగా కూడా అప్ టు హైదరాబాద్ వరకు కూడా మనకి విస్తారంగా భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి రానున్న ఇరవై నాలుగు గంటల్లో మనకి ఈ మ్యాప్ ద్వారా చూసుకోవచ్చు. ఈ సమస్త ప్రాంతం అంతా కూడా మనకి విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తోందండి. రానున్న నలభై ఎనిమిది గంటల్లో అంటే రానున్న మూడు రోజుల వరకు సెప్టెంబర్ రెండు వరకు కూడా ఈ వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే రానున్న డెబ్బై రెండు గంటల వరకు కూడా మనకి వర్షాలు అనేవి తీవ్రంగా అయితే తెలంగాణ ప్రాంతం మొత్తం కూడా ఉండే అవకాశం అయితే తెలంగాణ వాసులు చాలా అలర్ట్గా ఉండాలి. ముఖ్యంగా హైదరాబాద్ నుంచి మనకి సూర్యాపేట ప్రాంతం వాసులు అయితే చాలా అలర్ట్గా ఉండాలి. ఎందుకంటే ఈ ప్రాంతంలో మనకి బీభత్సకరమైన వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటుగా దక్షిణ తెలంగాణ జిల్లా నారాయణపేట, గద్వాల్, వనపర్తి, మహబూబ్ నగర్, అదేవిధంగా మనకి వికారాబాద్, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరితో పాటుగా మనకి సూర్యాపేట, ఖమ్మం పరిసర ప్రాంతాలు, జనగామ పరిసర ప్రాంతాల్లో మనకి విస్తారంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంలో కూడా మనకి వర్షం తీవ్రత మనకి ఆఫ్టర్నూన్ నుంచి అంటే మధ్యాహ్న కాల సమయం నుంచి పెరుగుతూ రాత్రికాల సమయం రేపు మనకి హైదరాబాద్లో తీవ్రమైన వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు కనిపిస్తుందండి. ముఖ్యంగా చూసుకుంటే మనకి విజయవాడ, గుంటూరు, మన ఏపీ విషయానికి వస్తే విజయవాడ, గుంటూరు, బాపట్ల, కృష్ణ, అదేవిధంగా రాజమండ్రి, గోదావరి ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలు కేంద్రీకృతమయ్యే అవకాశం ఉంది. మిగతా ప్రాంతాల్లో కూడా వర్షాలు మనకి మోస్తరు నుండి భారీగా ఏపీ అంతటా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇదండి మనకి ప్రస్తుత వాతావరణ అప్డేట్. చూసుకున్నట్లయితే ఏపీకి అయితే మనకి రానున్న నలభై ఎనిమిది గంటల పాటు రెడ్ అలర్ట్ అయితే ప్రకటిస్తున్నాం. తెలంగాణ కూడా మనకి ఉభయ తెలుగు రాష్ట్రాలకు రెడ్ అలర్ట్ అయితే వచ్చే నలభై ఎనిమిది గంటల్లో మనకి కనిపిస్తుందండి. ఇదండి ప్రస్తుత వాతావరణ అప్డేట్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ అలర్ట్స్ అయితే మనం దాదాపు మూడు రోజుల నుంచి ఇస్తున్నాం. అంటే ఒక మూడు రోజుల నుంచి అయితే మనం వివరంగా చెప్పుకుంటున్నాం వర్షాలు తీవ్రంగా ఉంటాయని చెప్పి. అదేవిధంగా మనకి గత పది రోజుల నుంచి కూడా మనము బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అయితే నెలాఖరున ఏర్పడుతుంది, అది మనకి తీవ్రమైన వర్షాలు కురిపిస్తుందని కూడా మన ఛానల్ అయితే చెప్పుకుని వచ్చాం. దాని ప్రకారంగానే వర్షాలు అయితే ప్రస్తుతం మనకి చాలా ప్రాంతాలు నమోదవుతున్నాయి. అందరూ సేఫ్గా ఉండండి. అండ్ ఏంటంటే మనకి లోతట్టు ప్రాంతాల వాసులు కూడా అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే కొన్ని ప్రాంతాల్లో మనకి ఇరవై సెంటీమీటర్ల పైబడి వర్షాలు కూడా మనకి మధ్య కోస్తాంధ్రతో పాటు గోదావరి జిల్లాలో, అదేవిధంగా మనకి తూర్పు తెలంగాణ నుంచి హైదరాబాద్ వరకు నమోదయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇదనే ప్రస్తుత వాతావరణ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అదేవిధంగా పక్కన ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నా వీడియోస్ నోటిఫికేషన్ ఉంటాయి. Thank you for watching అండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off East Coast Weatherman.